మిత్రులందరికీ నమస్కారం. My dear friends, జీవితంలో విజయం సాధించాలని, ఏదైనా సాధించాలని, సంపన్నవంతులు కావాలని, ఏదైనా సాధించాలని, ఉన్నత శిఖరాలకు ఎదగాలని చాలామందికి కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలన్నీ కూడా నిజం కావాలంటే ఒకే ఒక సూత్రం ఉందండి. ఆ సూత్రం ఏంటంటే మన యొక్క ఆలోచనల ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. ఎస్, మన యొక్క ఆలోచనల ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది అని తెలుసుకోవాలా. జీవితం అనే యుద్ధంలో మీరు విజయం సాధించాలంటే, my dear friends, మీ జీవితం అనే యుద్ధంలో మీరు విజయం సాధించాలంటే, ఆర్థికంగా నిలబడాలి అంటే ఎలా ఆలోచించాలి అనే దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను. ఖచ్చితంగా దీన్ని ఆచరణలో పెట్టండి, అప్పుడే మీరు ఇది సాధించగలుగుతారు, మీరు అనుకున్నది సాధించగలుగుతారు. My dear friends, okay, think right live bright అంటారు. My dear friends, think right live bright అంటారు. మీ ఆలోచనలే మీ విజయానికి నిలువెత్తు నిదర్శనాలు అని కూడా అంటారు. ఓకే, ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీ మనసు మారాలనుకుంటుంది. My dear friends, గుర్తుపెట్టుకోండి, మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీ మనసు మారాలి అనుకుంటుంది, మీ జీవితాన్ని మార్చాలి అనుకుంటుంది, మీ మనసు మీ జీవితాన్ని మార్చాలి అనుకుంటుంది, మీరు మారాలి అనుకుంటుంది మీ మనసు. ఓకే, నిన్ను గెలిపించేందుకే కాదు, నిన్ను మరేదే మార్చేదే నిజమైన విజయం. My dear friends, నిన్ను గెలిపించేదే కాదు, నిన్ను మార్చేది కూడా నిజమైన విజయం. ఈరోజు నీవు ఏమి ఆలోచించాలో, ఎలా ఆలోచించాలో, నీ నీకు తెలిసిన జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఖచ్చితంగా ఈ వీడియోలో మీరు నేర్చుకుంటారు. My dear friends, గుర్తుపెట్టుకోండి, ఆలోచనలే అస్త్రాలు, మనసే ఆయుధం. ఓకే, ఆలోచనలే అస్త్రాలు, మన మనసే ఆయుధం లాంటిది. My dear friends, ఆ ఆలోచనలు మన జీవితాన్ని డిజైన్ చేస్తాయి. ఆలోచనలు మన జీవితాన్ని డిజైన్ చేస్తాయి. మనిషి జీవితం అతను ఆలోచించే తీరు మీదే ఆధారపడి ఉంటుంది. నేను చేయగలను అని ఆలోచిస్తే అదో విజయం. ఓకే, అదే విజయం వైపు తొలి అడుగు వేస్తుంది. My dear friends, నీవు నీ లైఫ్ ఇలానే ఉంటుంది అన్నావంటే అది నీ భవిష్యత్తుకి తలుపు మూసినట్టే. My dear friends, అడ్డంకి వేసుకున్నట్టే, అంటే నీ సక్సెస్ నువ్వే ఆపుకున్నట్టు అవుతుంది. ఓకే, నా లైఫ్ ఇలానే ఉంటుందని మీరు అనుకున్నారు అంటే ఖచ్చితంగా మీ భవిష్యత్తుకు మీరే తలుపు వేసుకున్నట్టే, తలుపు మూసినట్లే. సత్యం ఏమిటంటే నీవు ఎలా ఆలోచిస్తావో అలాగనే జీవించగలవు. నీవు ఎలా ఆలోచిస్తావో అలాగే జీవించగలవు. అందుకోసం my dear friend, నీ ఆలోచనలే నీ వాస్తవాన్ని రూపొందిస్తాయని తెలుసుకున్నప్పుడు ఆ ఆలోచనలు మార్చుకోవాలి. మీరు అనుకున్నది సాధించాలంటే మీ మనసును ప్రోగ్రామింగ్ చేయాలి. చేయాలంటే ఏం చేయాలి అంటే, రాత్రి పడుకో పడుకునే పోయే ముందు, రాత్రి మీరు నిద్రకు వెళ్ళే ముందు నీకు కావలసిన దాన్ని ఊహించు, నీకు కావలసిన జీవితం గురించి ఊహించు, నీకేం కావాలో ఊహించుకో. ఉదయాన్నే లేచిన వెంటనే చెప్పుకో, ఈరోజు నా రోజుగా మారబోతుంది, ఈరోజు నా రోజుగా మారబోతుంది, నేను విజేతను, నేను ఏ పనినైనా ధైర్యంగా చేయగలను, నేను ఏ పనినైనా ధైర్యంగా చేయగలను. ఈ చిన్న మాటలు మీ మనసుకు సిగ్నల్ అవుతాయి. My dear friends, ఈ చిన్న మాటలు మీ మనసుకు సిగ్నల్స్ అవుతాయి, విశ్వానికి చేరుతాయి. ఈ ఆ సిగ్నల్స్ నీ ఆలోచనలు మారుస్తాయి, ఆ ఆలోచనలు నీ అలవాట్లను మారుస్తాయి, ఆ అలవాట్లు నీ జీవితాన్ని మార్చేస్తాయి. My dear my dear friends, గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నెగటివ్ థాట్స్ని ఓవర్కమ్ చేయాలి. నెగటివ్ థాట్స్ కనుక మీకు వస్తే వాటిని ఓవర్కమ్ చేయాలి. మంచి ఆలోచనలు ఆలోచించాలి. నిన్ను విజయం సాధించకుండా చేసేది నీలోనే ఉంటుంది my dear friends. అదే భయం, సందేహం, లో లోపం my dear friends. అంటే నెగటివ్ ఆలోచనలు ఆలోచించే లోపం అంటారు. ఓకే, ఆ తప్పుడు మాటలు, ఆ తప్పుడు ఆలోచనలు వేటిని కూడా మీరు లెక్క చేయక మంచి ఆలోచనలతో నీ ఒక్క మాటతో నిలిపేయి. స్టాప్ అని చెప్పుకో, వాటికి బదులు చెప్పు. నా జీవితంలోకి ఈ నెగటివ్ ఆలోచన రావద్దు. ఓకే, నేను లైఫ్లో ఎదుగుతున్నాను, నా లోపాలు నాకు పాఠాలని మీరు గుర్తించాలి. ఓకే, నా ఫెయిల్ ఏదైనా కూడా నేను ఫెయిల్ అయితే నాకు విజయానికి దారి చూపిస్తానని మీరు నమ్మాలి. నెగటివ్ వాయిస్ నీలో తక్కువైపోతుంది. అప్పుడే నీకు నెగటివ్ వాయిస్ అనేది నీలో తక్కువైపోతుంది. పాజిటివ్ వాయిస్ వాయిస్ అనేది గొప్పగా వినిపిస్తుంది. పాజిటివ్ వాయిస్ అనేది నీకు గొప్పగా వినిపిస్తుంది my dear friends. జీవితం మార్పు ఎక్కడ మొదలవుతుంది అంటే ఇది బయట నుంచి కాదు my dear friends, ఇది నీ లోపల నుండే మొదలవుతుంది. నీ ఆలోచనలే నీ ఉన్నత శిఖరాలకు ఎదగడానికి, నీ విజయానికి మొదటి మార్గం అవుతాయి, గుర్తుపెట్టుకో. నీవు ఎక్కడ ఉన్నావో కాదు, నీవు ఎలా ఆలోచిస్తున్నావో అన్నదే ముఖ్యం my dear friends. నీవు ఎక్కడ ఉన్నావో కాదు, నీవు ఎలా ఆలోచిస్తున్నావు అన్నదే ముఖ్యం. నీవు మారాలంటే ముందు నీ మైండ్ మారాలి. మైండ్ మారితే మిరాకిల్ జరుగుతుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. మైండ్ మారితే, మన మనసును మార్చుకుంటే, మనం పాజిటివ్గా థింక్ చేసుకుంటే మన జీవితంలో మిరాకిల్ జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ వీడియో నీకు మంచి ఆలోచనలు అందించినట్లయితే ఇప్పుడు నీవు ఒక నిర్ణయం తీసుకో. ప్రతిరోజు నీ ఆలోచనలపై కంట్రోల్ ఉంచు. ప్రతిరోజు నీ ఆలోచనలపై కంట్రోల్ ఉంచు. నువ్వు గెలవడం మొదలుపెట్టు. నీ మనసులోనే అనుకో, పాజిటివ్గా థింక్ చేసుకో, నేను గెలుస్తాను అని. ఎందుకంటే నీవు ఆలోచించినట్లే నీవు తయారవుతావు, నువ్వు మారుతావు my dear friends. ఈ మెసేజ్ నచ్చితే ఖచ్చితంగా I think right I live bright అని కామెంట్ చేయండి. ఓకే, ఈ మెసేజ్ కనుక మీకు నచ్చితే I think right I live bright అని కామెంట్ ఖచ్చితంగా చేయండి. నీ చుట్టూ ఉన్నవారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళ జీవితాలు కూడా మారాలి కదా మిత్రులారా. ఫైనల్గా ఒక మాట, మీ ఆలోచనలు మార్చుకొని మీరు అనుకున్నది సాధించాలని, మీ జీవితంలో మీరు ఉన్నత స్థానంలో ఉండాలని, మీరు అనుకున్నది సాధించాలని, మీ యొక్క విజయం సమాజానికి స్ఫూర్తిగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.